Hello, hi friends, welcome back to my channel. Question: వాహకము ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు ఏవి? Answer plague, malaria. Malaria జ్వరము లక్షణాలు: కడుపు నొప్పితో కూడిన జ్వరం. నెక్స్ట్ వన్, మలేరియా జ్వరాన్ని కలుగజేయు పరాన్నజీవి? Answer second one, Plasmodium vivax. Next one, hepatitis దేని వలన వచ్చును? వైరస్ వలన వచ్చును. డీసెంట్రీ ఎక్కడ సోకును? చిన్న ప్రేగులో. టైఫాయిడ్ బాసిల్లస్కు చేయు పరీక్ష? Answer second one, Widal. అంటు వ్యాధిగా సంక్రమించు హెపటైటిస్ వ్యాధికి ఏ మందులు పనిచేయవు? Answer second one, antibiotics. Next one, eradication అనగా? వ్యాధిని పూర్తిగా నిర్మూలించుట. కుక్క కాటును దేనితో శుభ్రం చేస్తారు? ఆన్సర్ ఫోర్త్ వన్, సెకండ్ మరియు థర్డ్, సబ్బు నీటితో, కార్బాక్సిలిక్ లోషన్. నెక్స్ట్ వన్, సంక్రమణ వ్యాధుల వ్యాప్తికి తోడ్పడు అంశం? ఆన్సర్ పైవన్నీ. వ్యాధిగ్రస్తుడు, వాహకము, పరిసరాలు. ఎయిడ్స్ వ్యాధికారక క్రిమి? Answer first one, HIV. Rabies వ్యాధి దేని వలన వస్తుంది? కుక్క కాటు వలన. నెక్స్ట్ వన్, బీసీజీ ఏ విధంగా వేస్తారు? Answer first one, intradermal. Next one, syphilis వ్యాధికారక క్రిమి? Answer first one, Treponema pallidum. Next one, bacillary dysentery వ్యాధి ఏ క్రిమి వల్ల వస్తుంది? ఆన్సర్ ఫోర్త్ వన్, బ్యాక్టీరియా వలన వస్తుంది. మలేరియా చికిత్సలో ఈ క్రింది మాత్రలు ఇస్తారు. క్లోరోక్విన్. మలేరియా వ్యాధి నిలయం ఏది? ఆన్సర్ ఫస్ట్ వన్, వ్యాధిగ్రస్తుడు. ఎయిడ్స్కు గురి అయినప్పుడు శరీరంలో ఏమి దెబ్బతింటుంది? ఆన్సర్ థర్డ్ వన్, వ్యాధి నిరోధక శక్తి. మలేరియా వ్యాధిని వ్యాపింపజేయు దోమ? ఆన్సర్ ఫోర్త్ వన్, ఆడ అనాఫిలస్. మలేరియా దోమ ఎగరగల దూరము 1 నుండి 3 కిలోమీటర్లు. మలేరియాలో చేయు రక్త పరీక్ష ఏది? ఎంఎఫ్. మశూచి కలిగించు క్రిమి? Answer first one, variola virus. Plasmodium ఎన్ని రకాలు? నాలుగు రకములు. సకాలములో వైద్యము జరగకపోతే మెదడుకు హాని చేయు క్రిమి? Answer second one, Plasmodium falciparum.
మానవుని దేహంలో మలేరియా క్రిమి జీవిత చక్రము అభివృద్ధి చెందు స్థలము? ఎర్ర రక్త కణం. మనిషికి వ్యాధి కలిగించు కంటికి కనిపించని క్రిములను ఏమంటారు? సూక్ష్మజీవులు. దోమలో జరుగు చక్రభ్రమణ కాలము 10 నుండి 14 రోజులు. క్షయ వ్యాధిని నిర్మూలించుటకు అనుసరించే స్వల్పకాలిక చికిత్స కీమోథెరపీ. మలేరియా జ్వరము తీవ్రత 102 fever, 106 fever. Malaria chronic స్టేజిలో ఏ అవయవము నొప్పి కలుగును? Answer second one, spleen. రక్తము గాజు పలక పై పూతగా చేయుటకు ఏ వ్రేలు ఉపయోగిస్తారు? ఎడమ ఉంగరపు వేలు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవము ఏ రోజున పాటిస్తారు? ఏప్రిల్ 7న. ఈగ వలన వచ్చే వ్యాధి ఏది? విరోచనాలు, కలరా. నెక్స్ట్ వన్, తెల్ల రక్త కణాల ఉపయోగము ఏమిటి? వ్యాధి నిరోధక శక్తిని పెంచును. Answer second one. న్యూమోనియాతో దెబ్బతినే భాగం ఏది? ఆన్సర్ సెకండ్ వన్, ఊపిరితిత్తులు. నెక్స్ట్ వన్, చలి జ్వరం ఉన్న చోట దోమ మందు చల్లుటను ఏమంటారు? Answer first one, focal spraying. కుష్టు వ్యాధి సోకిన ప్రదేశంలోని చర్మమునకు స్పర్శ ఉండదు. Answer third one. కలరా క్రిములను కనుగొనుటకు ఏ మాదిరిలను పంపాలి? ఆన్సర్ ఫోర్త్ వన్, వాంతి విరోచనాలు. నెక్స్ట్ వన్, రోగి పరిసరములలోని వారికి సామూహిక రక్తపూతలు తీయుటకు గాను తీసుకోవలసిన జనాభా 500. నీటి ద్వారా మానవునికి వ్యాధిని కలిగించు వ్యాధిగ్రస్తుడు నీటిలో దిగిన వెంటనే వ్యాధి క్రిములను నీటిలో వదులు పురుగులు? నులి పురుగులు. Answer third one. Next one, మలము ద్వారా భూమి కళంకమై పిదప మానవుని నోటి ద్వారా జీర్ణాశయము చేరి మల విసర్జన ద్వారా అంటుని కలిగించు పాము? ఆన్సర్ థర్డ్ వన్, నులి పురుగులు. పోలియో చుక్కల యందు వైరస్లు? ఆన్సర్ ఫోర్త్ వన్, సజీవ అనులోచిత క్రిములు. నెక్స్ట్ వన్, యాక్టివ్ సర్వైలెన్స్ అనగా? ఆన్సర్ థర్డ్ వన్, ఆరోగ్య కార్యకర్త ప్రతి ఇంటికి వెళ్ళి జ్వర పీడితుల రక్త సేకరణ చేయుట.
నెక్స్ట్ వన్, పరిచర్య చేయువారు వ్యాధిని సంక్రమింప చేయుటను డాష్ అంటారు. ఆన్సర్ సెకండ్ వన్, విముక్తావస్థ వాహకులు. పందుల ద్వారా మానవునికి వ్యాధిని సంక్రమింప చేయు పాము? ఆన్సర్ సెకండ్ వన్, బద్దె పురుగు. టైఫాయిడ్ వ్యాధికి మరొక పేరు? Answer first one, enteric fever. Next one, ILR deep ఫ్రిడ్జ్లో ఉపయోగించే thermometer? Answer first one, dial thermometer. తామర వ్యాధిని కలగజేయు క్రిమి ఏది? Answer fourth one, Microsporia canis. వ్యాధిగ్రస్తుడు వాడబడిన వస్తువులను ఏమంటారు? ఫోమైట్స్. పాసివ్ సర్వైలెన్స్ అనగా? ఆన్సర్ థర్డ్ వన్, ఆసుపత్రులకు వచ్చిన జ్వర పీడితుల నుంచి రక్తం సేకరణ చేయుట. పోలియో, మీజిల్స్ వ్యాక్సిన్లను ఎక్కువ కాలము నిల్వ ఉంచు పరికరము? Deep fridge. DPT, BCG వ్యాక్సిన్లను నిల్వ చేయు పద్ధతి? Answer second one, ILR. పచ్చకామెర్లు యొక్క complication? Answer second one, cirrhosis of liver. Plague ఆఖరిసారి ఎక్కడ వచ్చింది? Answer second one, Surat. Institute of Preventive Medicine ఎక్కడ కలదు? ఆన్సర్ థర్డ్ వన్, హైదరాబాద్లో. ప్రకృతి సిద్ధమైన క్రిమినాశనములు? ఎండ, గాలి. Answer second one. ఇటుక సిమెంట్తో ట్యాంక్ నిర్మించి అందులో మలమూత్రములను విసర్జించునట్లు చేయు మరుగుదొడ్డి ఏది? Answer first one, septic tank. Next one, టీకా మందును ఉత్పత్తి స్థానము నుండి వినియోగ స్థానము వరకు శక్తివంతంగా ఉండటానికి ఉపయోగించు పద్ధతి? Answer first one, cold chain system. Next one, malaria eradication programme ఎప్పుడు ప్రారంభించారు? 1958లో. వైరస్ ఇన్ఫెక్షన్ వలన పెరోటిడ్ గ్రంథుల వాపును ఏమంటారు? Answer third one, mumps. జాతీయ మలేరియా నియంత్రణ కార్యక్రమం ఎప్పుడు అమలులోకి వచ్చింది? ఆన్సర్ ఫస్ట్ వన్, 1977. వెల్లుల్లి వాసన గల క్రిమినాశిని ఏమంటారు? ఆన్సర్ ఫస్ట్ వన్, పెంటాయన్. సూక్ష్మదర్శినిని కనుగొన్నది ఎవరు? జాకారియస్ జానెన్. ఫంగస్ వలన వచ్చు వ్యాధి ఏది? తామర.
ఏ చర్మ వ్యాధిలో చర్మం దళసరి అయి క్రిమిరహిత మచ్చలుగా ఏర్పడతాయి? సోరియాసిస్. అమీబియాసిస్ లక్షణాలు ఏవి? పైవన్నీ. Dysentery, anaemia, diarrhoea. నట్టలు, కొంకి పురుగులను చంపుటకు ఉపయోగపడు ఔషధము? ఆల్బెండజోల్. జెన్షియన్ వయోలెట్ ఏ వ్యాధి నివారణకు ఉపయోగిస్తారు? తామర. కుష్టు వ్యాధికి వాడు మందు? పైవన్నీ. డెప్సన్, క్లోఫాజిమైన్, రిఫాంపిసిన్. క్షయవ్యాధికి వాడు మందు? పైవన్నీ. INH, streptomycin, ఇథాంబ్యూటాల్. జాతీయ అంటువ్యాధుల నివారణ సంస్థ ఎక్కడ ఉంది? ఢిల్లీలో. DDT మందు చల్లిన గోడలపై వెలవేయడం వలన మందు యొక్క శక్తి తగ్గుతుంది. బోద వ్యాధికి క్రింది కీటకం వాహకంగా పనిచేయును? క్యూలెక్స్ దోమ. యాంటీబయోటిక్స్ క్రింది వాటి నుండి తయారు చేస్తారు? సూక్ష్మజీవుల నుండి. భారతదేశంలో 50% మరణాలకు కారణం అంటువ్యాధులు. మన దేశంలో ఆఖరి మశూచి వ్యాధి ఎప్పుడు వచ్చింది? 1975లో. మంచినీటి సరఫరా పరిశుద్ధ కార్యక్రమాలు క్రింది వ్యాధి నియంత్రణలో ఉపకరిస్తాయి. ఆన్సర్ కలరా. కేంద్ర కుష్టు నివారణ పరిశోధన శిక్షణ సంస్థ ఎక్కడ ఉంది? ఆన్సర్ థర్డ్ వన్, తమిళనాడులో. ప్రాణి గణాంకాలు అనగా? పైవన్నీ. జనన మరణాలు, వివాహ విడాకులు, దత్తత. నారికురుపు వ్యాధి ఏ క్రిముల వలన వస్తుంది? హెల్మిన్త్లు వలన. తుఫాన్లు, వరదల వలన ఈ క్రింది వ్యాధి ప్రబలవచ్చు? కలరా వలన. నెక్స్ట్ వన్, ఉమ్మి లేదా శ్లేష్మాన్ని పరీక్షించడం వలన క్రింది వ్యాధిని గుర్తించవచ్చును. ఆన్సర్ ఫోర్త్ వన్, క్షయ వ్యాధి. ఆంధ్రప్రదేశ్ జనన మరణాల గ్రామాల్లో క్రింది వారు నమోదు చేస్తారు. ఆన్సర్ సెకండ్ వన్, గ్రామ మునసబు లేదా పటేళ్ళు. ప్రసవ సమయంలో బొడ్డును పరిశుభ్రంగా చేయని పరికరాలతో కొయ్యడం వల్ల వచ్చే వ్యాధి? ఆన్సర్ ధనుర్వాతం. ఒక ప్రాంతపు ఆరోగ్య స్థాయికి జీవన ప్రయాణ స్థాయి సూచికలు? శిశు మరణాల రేటు.